అందుకనే మదిరాపానమత్తోయో మృగయాసక్త చేతసః. మృగయ అంటే వేట. పూర్వకాలంలో రాజులు వేటాడేవాళ్ళు కదా, ఈ కాలంలో కూడా వేటాడతారు, జైల్లో పెడతారు అంతే వేటాడితే, తప్పది. వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళకి అధికారం ఉన్నా కూడా, రాముడు ఒక మాట అంటాడు రామాయణంలో, తనకు అధికారం ఉంది, రాజు వేటాడొచ్చు, అయినా కూడా నాకు నచ్చని పని అని అంటే ఈ వేట అని అంటాడు రాముడు. నాకు నచ్చదు ఇది, ఎందుకు మన ఆనందానికి వాటి వెంట పడి వాటిని వెళ్ళి వేటాడి వాటిని చంపి ఏమొస్తుంది ఇది, ఇంత నాకు ఇష్టం లేదు. మృగయాసక్త చేతసహ, ఈ వేట మీద మనస్సు ఉంటే, వేట అంటే ఏమిటి? ఎవరినో హింసించాలి, ఏదో ప్రాణికి ఏదో ఇబ్బంది కలిగించాలి, ఇది ఇది ఉంటే కూడా లక్ష్మి ఉండదు, లక్ష్మి వెళ్ళిపోతుంది. సాధు నిందాకరోయస్తు, సాధు నిందాకరః. చాలామంది సాధువుల్ని తిట్టడమే ఒక పనిలాగా పెట్టుకుని ఉంటారు, ఏమో తెలియదు అది, వాళ్ళకి ఏది నచ్చదు. పొరపాటున కూడా మనం సాధు సత్పురుషుల్ని ఒక మాట అనకూడదు. ఎక్కడ ఏ పుట్టలో ఏ పాముందో ఏ అగ్నియో ఏం కాలుస్తుందో తెలియదు మనకి, మనకెందుకు, మనం అనకూడదు. అది చాలా పొరపాటు, చాలా తప్పు. సాధు నిందాకరో యస్తు యస్త్వా రామాది భంజక, ఆరామాది భంజక. చాలా చక్కగా ఏదో చెట్లు చాలా చక్కగా ఏదో బాగా తయారు చేసి ఉంటారు అలంకారంగా, అదే పనిగా పోయి దాన్ని పాడు చేయటం, ఆ చెట్లు నరికేయటం, ఆరామాది భంజక. దేవాలయాల్ని కూల్చేసిన వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు కూలిపోతారు త్వరలోనే, ఏమీ మనకు ఆలోచన అక్కర్లా. దేవాలయం కూర్చిన వాళ్ళు తొందరగానే కూలిపోతారు. అదే పనిగా వచ్చి ఎన్ని దురాక్రమణలు భారతదేశం మీద. మొన్న స్వామిజీ వారు సోమనాథ గుర్తు చేసుకుంటూ అంత తన్మయమైపోయారు. అయ్యో సోమనాథ మీద ఎంత ఆక్రమణ జరిగింది కదా, ఎన్నిసార్లు ఆ సోమనాథ ఆలయాన్ని కూలుద్దామని ప్రయత్నం చేశారు. ఈరోజు బ్రహ్మాండంగా ధర్మధ్వజంలాగా నిలబడి ఉంది గుజరాత్లో. కాదది, కూలుద్దామంటే అవుతుందా? అట్లా కాపాడారు. ఆ పురోహితులు అక్కడ ఉండేవాళ్ళు భక్తులు ఆ శివలింగాన్ని ఎత్తుకొచ్చేశారు. వీళ్ళు ఇట్లా దేవాలయం కూలుస్తారు, దేవాలయం మళ్ళీ కట్టుకోవచ్చు, ఏముంది, శివాలయం ఉంటే మళ్ళీ కట్టుకోవచ్చు. ఆ శివాలయాన్ని తీసుకొచ్చేశారు. తీసుకొస్తే అప్పుడు ఒక మహానుభావుడు, ఆయన ఒక యతీశ్వరుడు, ఆయన ఇదిగో ఈ శివలింగం ఇలాగే ఉంటే దీనికోసం వీళ్ళు మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తారు మన దగ్గరికి, ఆక్రమించి దీన్ని పట్టుకెళ్ళిపోవటానికి ఎంతమందిని చంపేస్తారో తెలియదు, కాబట్టి ఈ శివలింగాన్ని మనం ఒక నూట ఎనిమిదో వెయ్యి శివలింగాలు తయారు చేద్దాము అని ఆయన ఆ యతీశ్వరుడు ఒక సలహా చెప్పారు. సోమనాథ్లో జరిగింది ఇది.
పెద్ద శివలింగం అది, సామాన్యమైన శివలింగం కాదు అది. అది సోమనాథ అంటారు కదా, చంద్రుణ్ణి అనుగ్రహించిన క్షేత్రం అది. నృపే అదే సోమనాథ, నృపే చంద్రసేనే, చంద్రసేనుడు అని ఆ చంద్రుడి అంశతో పుట్టిన ఒక రాజు. ఆయనకి భయంకరమైన వ్యాధి వస్తుంది. ఆయన్ని అనుగ్రహించటానికి ఆ సోమనాథుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో కృతయుగం నాటి మాట. అప్పుడు వచ్చిన శివలింగం ఆయన అడుగుతాడు, స్వామి నువ్వు ఇక్కడే ఉండిపోవాలి అని. అంటే అప్పుడు ఆయన, ఇదిగో ఇది చంద్రమండలం నుంచి తెచ్చిన రాయి శిల, దానితో తయారైన శివలింగం. జాగ్రత్తగా వినండి మన చరిత్ర. అది ఇక్కడ నేను నీకు ఇస్తున్నాను, స్థాపన చేసుకో అంటే అక్కడ సోమనాథ స్థాపన చేశారు. అది అప్పటి నుంచి వస్తోంది, జ్యోతిర్లింగం కదా అది, అప్పటి నుంచి వస్తుంది. Krishna కూడా దానికి ఆరాధన చేశాడు. వీళ్ళు వచ్చారు ఇక్కడి నుంచి, ఎవరు వీళ్ళంతా గజని వీళ్ళంతా వచ్చారు. ఆ తర్వాత ఔరంగజేబు వీళ్ళంతా కూడా ఆక్రమణలు అవన్నీ ప్రారంభించారు. వెళ్ళి ఆ ఆక్రమణల్లో వీళ్ళు దేవాలయాన్నంతా కూల్చేస్తే ఆయన ఆ శిల, ఆ శివలింగాన్ని తీసుకెళ్ళిపోయి దాన్ని విభాగాలు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించారు. చూడండి మహానుభావుడు, అన్ని రాష్ట్రాలకి పంపించిన వాటిలో ఒక పదకొండు శివలింగాలు అవి ఎట్లా ఉంటాయంటే నర్మదా బాణలింగాల్లాగా ఉంటాయి. పదకొండు శివలింగాలు చిన్న చిన్న ఇంత, అంటే అవన్నీ ముక్కలు చేసేసారుగా, ఒక చోట ఉంటే మళ్ళీ ఇబ్బంది అని. ఆ పదకొండు కూడా ఒక వేద విద్వాంసుడి దగ్గరికి వచ్చి చేరుకున్నాయి. అది కంచి పరమాచార్య వారు వారి ద్వారా అట్లా వచ్చి ఇక్కడికి చేరుకుంది. ఎప్పటిదో చరిత్ర అది. ఆ శివలింగాలు ఆయన మొన్న మైసూరు ఆశ్రమానికి తీసుకొచ్చి పూజ్య స్వామిజీ వారి చేత అక్కడ అర్చన చేయించుకుని వెళ్ళాడు ఆయన సోమనాథ. అది చూస్తే దాన్ని టాటా సైన్స్ ఉంది కదా అక్కడ మన బెంగళూరులో, అక్కడికి తీసుకెళ్ళి ఇచ్చారు, రీసెర్చ్ సెంటర్. తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళంతా పరీక్ష చేసి, అది ఎట్లా అంటే ఒక శిల ఇంకొక శిల పెడితే లాగుతుంది, మ్యాగ్నెట్ లాగుతుంది, ఆ శక్తి అక్కడ ఉంది. అలా తట్టలో పెడితే చుట్టూ చుడతాయి, ఒకదాని చుట్టూ ఒకటి చుడతాయి. అది తీశారు కూడా వీడియో, తర్వాత చూడండి, అట్లా చుడతాయి అవి. వాళ్ళు పరీక్ష చేసి ఇది ఏమి శిల మాకు తెలియటం లేదు, ఇది భూలోకానికి సంబంధించిన రాయి కాదు అని తేల్చి చెప్పారు. ఎవరు? టాటా సైన్స్ వాళ్ళు. ఇదంతా జరిగింది వాస్తవం, కల్పిత కథ కాదు ఇది, ఇప్పుడే ఇప్పుడే జరిగింది. వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, మాకైతే తెలియటం లేదు ఇది ఎక్కడదో అని. అది సోమనాథ. ఇట్లా కొన్ని కొన్ని భంగాలు చేయటానికి, పాడు చేయటానికి, దేవస్థానాలు కూల్చటానికే కొంతమంది వస్తూ ఉంటారు.
వాళ్ళు ఏదో ఆనందం తృప్తి పడతారు, ఏదో కూల్చేశాం అని అనుకుని. కూలేది కాదు, ఇది సనాతన ధర్మము, ఎప్పటికీ కూలంది ఇది, దీన్ని ఎవరూ కూడా కూల్చలేరు. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ప్రయత్నం అంటే మన సేవ, మన ధర్మానికి మనం సేవ చేస్తూ ఉండాలి. అప్పుడు అది నిలబడుతుంది శాశ్వతంగా. అది మనకి భగవంతుడిచ్చిన ఒక బాధ్యత, ఒక అవకాశం ఆ ధర్మాన్ని నిలబెట్టుకునేందుకోసం. చూసారా? అందువల్ల ఆరామాది భంజక, ఆ పని ఎప్పటికీ చేయకూడదు. ఆలయము, ఆరామము మంచిగా పాపం వాళ్ళు ఏదో కట్టుకున్నారు, అవన్నీ పిల్లలు ఆ బీచ్ల్లో కాలు ఇట్లా పెట్టి దానిపైన ఒక గూడులాగా కడుతూ ఉంటారు, దాన్ని కూడా కూల్చకూడదు. వాళ్ళు ఏదో కట్టుకున్నారు, దాన్ని వాళ్ళు కూల్చొచ్చు, మనం కూల్చకూడదు. అంత నియమం ఉంది శాస్త్రంలో. ఎవరు కట్టుకున్నా కూడా దాన్ని కాల్చు కూల్చరాదు, చాలా పొరపాటు. ఇక తస్కర కాంచనాదీనాం ధాతూనాంచ తథా నృప రసానాంచైవ ధాన్యానాం పుస్తకస్యాపహారకః. దొంగతనం, అది ఏ దొంగతనమైనా సరే, ఎవరు దొంగతనం చేస్తున్నారో వారిని లక్ష్మి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ ఉండదు. అది వచ్చినట్టుగా కనిపిస్తుంది, వచ్చినది దానికి రెట్టింపు వెళ్ళిపోతుంది. తస్కరః కాంచనాదీనాం. ఇక దొంగతనాల్లో బంగారము, వెండి లాంటి లోహాలు దొంగతనం చేస్తే దానికి పెద్ద శిక్ష చెప్పారు.